తెలంగాణ ఉన్నత విద్యామండలి ఆదేశానుసారం మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో నిర్వహించనున్న టీజీ ఐసెట్ 2025 అత్యంత పారదర్శకంగా, సజావుగా నిర్వహించేందుకు అధునాతన సాంకేతికతను వినియోగించనున్నట్లు సెట్ కన్వీనర్ ఆచార్య అల్వాల రవి తెలిపారు. ఎంబీఏ మరియు ఎంసీఏలో అడ్మిషన్ కొరకు నిర్వహించే ఎంట్రన్స్ పరీక్షను జూన్ 8 మరియు 9వ తేదీల్లో నిర్వహించనున్నట్లు తెలిపారు. కంప్యూటర్ ఆధారిత ఐసెట్ పరీక్షను జూన్ 8న ఉదయం 10 గంటల నుండి 12 గంటల 30 నిమిషాల వరకు మొదటి విడత, మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాల నుండి 5 గంటల వరకు రెండో విడత, జూన్ 9న ఉదయం 10 గంటల నుండి 12 గంటల 30 నిమిషాల వరకు మొదటి విడతల్లో నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా 16 జోన్లలోని 96 పరీక్షా కేంద్రాల్లో పరీక్షను నిర్వహించనున్నారు. మొత్తం 71,757 మంది అభ్యర్థుల్లో స్త్రీలు అత్యధికంగా 37,331 మంది, పురుషులు 34,409 మంది, 17 మంది ట్రాన్స్జెండర్ అభ్యర్థులు పరీక్షకు హాజరు కానున్నారు. పరీక్షా కేంద్రాల్లో అభ్యర్థుల సంఖ్యను బట్టి ఒకరు లేదా ఇద్దరు సీనియర్ అధ్యాపకులు పర్యవేక్షించనున్నట్లు ఆయన తెలిపారు. హాల్ టికెట్లను టీజీ ఐసెట్ అధికారిక వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. హాల్ టికెట్లు పొందుపరిచిన క్యూఆర్ కోడ్ ద్వారా అభ్యర్థులు తమ తమ పరీక్షా కేంద్రాలకు సులువుగా చేరుకోవచ్చునని తెలిపారు. అభ్యర్థులు ఒక గంట ముందు పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని, పరీక్ష ప్రారంభానికి 15 నిమిషాల నియమాన్ని పాటించనున్నట్లు, ఆలస్యంగా వచ్చిన వారిని అనుమతించబోమని తెలిపారు. అభ్యర్థులు తమ హాల్ టికెట్లతో పాటు ప్రభుత్వం ఆమోదించిన ఏదైనా ఐడి కార్డును తమ వెంట తెచ్చుకోవాలని సూచించారు. హాల్ టికెట్లో పరీక్ష యొక్క సూచనలను అభ్యర్థులు విధిగా పాటించాలని పేర్కొన్నారు.